అంటే జర్నలిజంలో కూడా వచ్చినాయి. ఫోర్త్ ఎస్టేట్ ఇన్ ఇండియా అని చెప్పి మనమైతే భావిస్తామో ఆ ఫోర్త్ ఎస్టేట్ ప్రజల పక్షాన, ధర్మం పక్షాన నిలవాల్సినటువంటి సందర్భంలో
Thank you, thank you very much.
ఏ పార్టీలకు ఆ పార్టీ, ప్రాంతీయ పార్టీలకు తర్వాత ఏ పార్టీలకు ఆ పార్టీ పేపర్లు, ఛానళ్ళు రావడం అనేది ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకునేటువంటి స్థాయికి దిగజారినటువంటి భావన ప్రజల్లో బలంగా ఉంది.
Korukanti కళాక్షేత్రానికి తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ పక్షాన, ఐఓ యూనియన్ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you very much.
జర్నలిజం జర్నలిజం జర్నలిస్ట్ మిత్రులు స్వేచ్ఛ కోసం, ప్రజల కోసం అనేక రకాల నిర్బంధాలు ఎదుర్కొని కూడా సోయబుల్లా ఖాన్ లాంటి మహనీయులు త్యాగాలు చేసినటువంటి ఈ వృత్తిలో ఇవాళ యాజమాన్యాలు జర్నలిస్టు మిత్రులు తెగించి వార్తలు రాసినప్పటికీ, శోధించి వార్తలు ప్రచి పంపినప్పటికీ కూడా ఆ యాజమాన్యాలు ప్రచురించకపోవడం, ఆ యాజమాన్యాలు ప్రజల పక్షాన ఉండకపోవడం అనేది బాధ కలిగిస్తుంది. అయినా ఇప్పటికీ అనేక మంది జర్నలిస్టు మిత్రులు కావచ్చు, కొన్ని ఛానళ్ళు, కొన్ని పత్రికలు ప్రజల పక్షాన నిలిపి నిలిచే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వాళ్లకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. రాబోయే కాలంలో తప్పకుండా మళ్ళీ జర్నలిజం ఆనాడు ఎంత గొప్ప గౌరవాన్ని పొందిందో, జర్నలిస్టులు ఎంత గొప్ప గౌరవాన్ని, తృప్తిని పొందిందో, ఆ గౌరవం, ఆ తృప్తి రాబోయే కాలంలో మళ్ళీ రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. జర్నలిస్టులకి ఎంత గొప్పగా చదువుకున్నప్పటికీ వాళ్ళ మేధస్సును కరగబెట్టి సమాజానికి సేవ చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకు చాలీ చాలని జీతాలతోటి కుటుంబాన్ని కూడా పోషించలేని స్థాయిలో ఇలా జీవనం కొనసాగిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే జర్నలిస్టులకైతే చాలా బాధలు ఉన్నాయి. కనీసం ప్రభుత్వాలైనా ఇందులో పనిచేస్తున్న జర్నలిస్ట్ మిత్రులకి ఇంటి స్థలాలు ఇవ్వడం కానీ, వాళ్ళకు ఇల్లు కట్టించడం కానీ, వాళ్ళ పిల్లలకి ఉచితంగా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కానీ, అవసరమైతే ఏ పిల్లల్ని అయితే ఇలా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తామని చెప్పిండ్రో ఆ ఎడ్యుకేషన్ అందించడం కానీ, వాళ్లకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వడం, అవసరమైతే వాళ్ళకైనా ఆర్థికపరమైన సపోర్ట్ కూడా ఇచ్చే స్థాయికి రావాలని చెప్పి కోరుకుంటున్నా. లేకపోతే జర్నలిస్టులుగా జీవనం కొనసాగిస్తున్న వాళ్ళు బాధతో వృత్తి కొనసాగించడం ఈ సమాజానికి మంచిది కాదని నా భావన. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇలా వాళ్ళకు వైద్యం అందించడంలో కానీ, పిల్లలకు విద్య అందించడంలో కానీ, వాళ్ళకి ఇంటి స్థలాలు, ఇండ్లను కట్టించడంలో కానీ ఇవాళ ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. తక్షణమే స్పందించి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా ఇవాల్టి జర్నలిస్టులు ఎంతమంది అయితే ఉన్నారో ఆనాటి సంఖ్య కాకుండా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.